హాయ్ అన్న, మీ పేరన్నా?
హాయ్. ప్రవీణ్.
ప్రవీణ్. ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. అన్న, ఇప్పుడు నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఈసారి పార్లమెంట్లో కరీంనగర్ నుంచి చొప్పదండి, మీరు చొప్పదండే కదా, సో ఎవరు గళం వినాలనుకుంటున్నారు పార్లమెంట్లో?
చెప్పండి. వినోద్ కుమార్ సార్.
వినోద్ కుమార్. ఏందన్న అడగక ముందే, ఏ పార్టీ అని అడగక ముందే వినోద్ కుమార్ అని ఎందుకు చెప్పినారు?
సార్ బాగా అభివృద్ధి చేసిండు కదా కరీంనగర్కి అయినా, కరీంనగర్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండు.
ఓకే.
ఏ పనులు అయినా కానీ చేసి పెడతాడు. బాగా చేస్తాడు.
ఇప్పటివరకు ఏమేమి తీసుకొచ్చిండన్న మీ దగ్గర? హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ, స్కూల్కి సంబంధించినవి, మెడికల్ కాలేజ్కి సంబంధించినవి ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయి. ఇక్కడ మెడికల్ కాలేజెస్, తీగల వంతెన, ఇవన్నీ కరీంనగర్కి సంబంధించిన అన్ని.
ఉన్నాయా?
కొండగట్టుకి ఇప్పుడు మన ల్యాండ్ అది ఇచ్చిండు కదా గవర్నమెంట్.
ఓకే. కానీ అది ఫేక్ అని అంటున్నారు కదా అవన్నీ.
లేదు, నిజం అది.
నిజమేనా? మళ్ళీ ఫేక్ అని రూమర్స్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు మరి బీజేపీ నుంచి?
వాళ్ళు బీజేపీ వాళ్ళు అబద్ధాలు ప్రచారం చేస్తారు.
కనీసం ఒక గజం కూడా ఇవ్వలేదు అని అంటున్నారు కదా.
ఇచ్చారు, అది అబద్ధాలు ప్రచారం చేసి. అంతకుముందు bandi sanjay ఏం చేసిండు, మతం పేరుతోటి అది అబద్ధాలు ప్రచారం చేసి గెలిచిండు. ఈసారి మాత్రం వినోద్ కుమార్ సారే గెలుస్తారు.
ఎందుకు ఈసారి bandi sanjay ని ఎందుకు నమ్మలేకపోతున్నారు యూత్? ఎందుకంటే ఒకప్పుడు యూత్ చాలా అట్రాక్ట్ అయినారు bandi sanjay అనే వ్యక్తికి, ఈసారి ఎందుకు అంత అట్రాక్ట్ అవ్వలేకపోతున్నారు?
అవును. ఈసారి అంటే ఆయన మొత్తం అబద్ధాలు ప్రచారం చేసి యువకులను రెచ్చగొట్టి ఇట్లా చేస్తుంటాడు కదా, అందరూ తెలిసిపోయింది అందరికీ.
ఓకే.
ఈసారి ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎవరిని కార్యకర్తలను పట్టించుకోపోయేసరికి అందరూ వేరే పార్టీలో జాయిన్ అవ్వడు ఇట్లా జరిగింది అన్నట్టు.
ఓకే.
అలా ఏం లేదు, bandi sanjay చేసింది ఏం లేదు.
ఏమైనా చేసింది ఏమన్నా ఉందా bandi sanjay గురించి చెప్పుకోవాలంటే?
Zero, zero, complete zero.
zero, complete zero నాన్న. నిజంగా ఏం చేయలేదు ఇక్కడ కరీంనగర్కి.
ఏం చేయలేదు, ఏం చేయలేదు. మరి
ఓకే. వినోద్ కుమార్ గారు ఏం తీసుకొని వచ్చినారు మళ్ళీ ఇప్పటి వరకు?
వినోద్ కుమార్ గారు చాలా అభివృద్ధి చేశాడు. మెడికల్ కాలేజ్ అయినా తీగల కరీంనగర్కి చాలా అభివృద్ధి చేశాడు.
ఓకే.
ఇటు ఎప్పుడైనా అందుబాటులో ఉంటాడు మాకు, ఎప్పుడు కలిసినా బాగా మాట్లాడతాడు.
కాంగ్రెస్ లేదా అన్న ఈడ?
కాంగ్రెస్ ఏం లేదు, వాళ్ళ అభ్యర్థి కూడా ఎవరో ఇంతవరకు ప్రకటించలేదు.
ఏం లేదా? అవునా? Thank you అన్న.
Okay, thank you.